జనవరి 6, 7 తేదీల్లో రాయదుర్గం పట్టణంలో జరిగే ఏఐవైఎఫ్ జిల్లా మహాసభలు విజయవంతం చేయాలని ఆ సంఘం జిల్లా అధ్యక్షులు సంతోష్ కుమార్ పిలుపునిచ్చారు. ఏఐవైఎఫ్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కొట్రేస్తో కలిసి ఆదివారం సాయంత్రం రాయదుర్గంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 2.5 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలని, అమరావతిని ఫ్రీ జోన్ చేయాలని, పరిశ్రమలు నెలకొల్పాలని, యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపరచాలని, స్థానికులకు 75% ఉద్యోగాలు ఇవ్వాలని ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో అనేక పోరాటాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో జరుగుతున్న జిల్లా మహాసభల్లో భవిష్యత్ కార్యాచరణపై చర్చిస్తామని తెలిపారు. మహాసభల సందర్భంగా ఈ నెల 7న రాయదుర్గంలో జరిగే ర్యాలీ, బహిరంగ సభలో ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ పాల్గొంటారని తెలిపారు.
రాయదుర్గం పట్టణంలో అఖిల భారతీయ యువజన సమైక్య ఏఐవైఎఫ్ 20వ జిల్లా మహాసభలు నిర్వహించుకుంటున్నాం. 7వ తేదీన బహిరంగ సభ, పెద్ద ఎత్తున ర్యాలీ యువకులతో నిర్వహించుకోబోతున్నాం. ఈ మహాసభకు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఈశ్వరయ్య గారు, జగదీష్ గారు, సిపిఐ జిల్లా కార్యదర్శి జాఫర్ గారు, అభ్యుదయవాదులు, అనేక మంది విద్యార్థి యువజన సంఘాల మాజీ నాయకులు కూడా హాజరవుతున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ బాట పడుతున్న యువతనందరినీ కూడా సమీకరించే వైపున ఈరోజు రాష్ట్ర మహాసభలు కూడా నిర్వహించుకోబోతున్నాం శ్రీకాకుళంలో 6 నుంచి 7, 9 ఫిబ్రవరి నెలల్లో. దానికి సంబంధించి ముందుగా జిల్లా మహాసభలు నిర్వహించుకుంటున్నాం. ఈ మహాసభల్లో 2,50,000కు సంబంధించిన నిరుద్యోగ పోస్టులు భర్తీ చేయాలని, అమరావతిని ఫ్రీ జోన్ చేయాలని, పరిశ్రమలు నెలకొల్పాలని, ఉన్న పరిశ్రమలో 70% యువకులకు, నిరుద్యోగులకు, స్థానికంగా ఉండే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించాలని, అలాగే మెగా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలని, ఏక ఉపాధ్యాయ పోస్టులతో స్కూల్ భర్తీ, నెప్ ఎడ్యుకేషన్ ద్వారా ఆ స్కూల్కి సంబంధించి మూతపడిన స్కూల్ని పునర్ప్రారంభించాలనేసి అనేక డిమాండ్లు చర్చించుకోబోతున్నాం. ముఖ్యంగా రాయదుర్గ పట్టణంలో అనేక పరిశ్రమలు ఉన్నప్పటికీ ఇక్కడ ఉండే నిరుద్యోగులు వలసలు పడుతున్నారు. ఆ వలస నియంత్రణ చేసే విధంగా రాష్ట్ర ఎన్డీఏ ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలకు దారి చేయబోతున్నాం అనేసి కూడా ఈ సందర్భంలో మేము హెచ్చరించబోతున్నాం. రానున్న కాలంలో ఈ కరువు క్షామ పీడిత ప్రాంతంలో ఉండే యువకులకు ప్రధానంగా వాళ్ళకు ఉండే ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా లోన్లు ఏదైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ సంబంధించిన లోన్లు కూడా పునరుద్ధరించి మరి కూడా లోన్లు ఇచ్చి సబ్సిడీతో పనిముట్లు ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేయబోతున్నాం. అలాగే ఇక్కడ చూసినట్టయితే రాయదుర్గం పట్టణంలో అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ పరిశ్రమలకు సంబంధించి అనేక శ్వాసకోశ వ్యాధులు వ్యాపిస్తున్నాయి. ఇక్కడ సంబంధించిన హాస్పిటల్ ఏదైతే స్పాట్ హాస్పిటల్ పెట్టారు కానీ దానికి సంబంధించిన సిబ్బంది లేదు. సిబ్బంది కొరత ఆర్ఎంపీ డాక్టర్ని సంప్రదిస్తున్నారు. వాళ్ళు ఇచ్చే హెవీ డోసులతో చిన్నారులు ప్రాణాలు పోతున్నాయి. అలాంటివి ఎక్కువ సంఘటనలు రాయదుర్గ పట్టణంలో అనేకం చూస్తున్నాం. డిఎంహెచ్ఓ గారు నామకే వాస్తే వస్తున్నారు కానీ సస్పెండ్ చేస్తున్నారు. తర్వాత వేరే పేర్లతో హాస్పిటల్ ఓపెన్ చేస్తున్నారు. కానీ దీనికి సరైన తీర్మానం చేయాలి, సరైన చట్టాన్ని తీసుకురావాలి. ఇలాంటి ఆర్ఎంపీ డాక్టర్ని జైలు శిక్షలు పెట్టే విధంగా దానికి జైలు శిక్షలు పెంచి ఆ చట్టాన్ని బలోపేతం చేసి వాళ్ళకి క్రిమినల్ కేసులు బనాయించే విధంగా చట్టాలు రూపొందించుకోవాలి. రానున్న కాలంలో నిరుద్యోగ సమస్యలపైన అనేక ధర్నా కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు నిర్వహించబోతున్నాం. నిరుద్యోగ సమస్యను ప్రధాన అంశంగా ఎన్డీఏ ప్రభుత్వం తీసుకోవాలి. నిరుద్యోగ నిర్మూలన వైపుగా నడపాలి కానీ నిరుద్యోగ రాష్ట్రంగా ప్రకటించకూడదు అని మేమందరం కూడా ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్గా, యువకులుగా మేము డిమాండ్ చేస్తున్నాం. రానున్న కాలంలో అలాంటి పోరాటాల వైపు నడుస్తామని కూడా ఈ సమావేశంలో తెలియజేస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.